హాయ్, నమస్కారం, అందరికి స్వాగతం మీ Ismart Sri Real Estate YouTube channel. ఈ ఛానల్లో మీరు చూస్తే రియల్ ఎస్టేట్కి సంబంధించి నిజమైన, నమ్మకమైన, క్లియర్ డాక్యుమెంట్స్తో ఉన్న plots, farm lands, agriculture lands, ventures గురించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. ఇక మీరు రైతులైతే మీ ల్యాండ్స్ని ఏమాత్రం ఖర్చు లేకుండా మా ఛానల్లో ప్రమోట్ చేసుకోవచ్చు. ఎటువంటి మధ్యవర్తులు లేకుండా నేరుగా కొనుగోలుదారులకు మీ ల్యాండ్ అమ్ముకునే అవకాశం ఇక్కడే. ఇక కొనుగోలుదారులకి ఈ ఛానల్లో చూపించే ప్రతి ప్రాపర్టీకి ఆన్లైన్ పాస్బుక్, రైతు భరోసా వచ్చేంత వరకు కూడా కొనుగోలు చేసే ప్రతి ల్యాండ్స్కి నేను వ్యక్తిగతంగా అందుబాటులో ఉంటూ సహకరిస్తాను. ఇప్పుడు మనం మాట్లాడబోతున్న ల్యాండ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో ఉంది. ఈ ల్యాండ్ విశాఖపట్నం నుండి విజయవాడ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం 2 కిలోమీటర్ దూరంలోనే చాలా అందమైన లొకేషన్, గ్రామానికి దగ్గరగా రోడ్డు కనెక్టివిటీ అద్భుతంగా ఉంది. ఇది మొత్తం వచ్చేసి 2 ఎకరాలన్నర మామిడి తోట ఈ ల్యాండ్లో ఉంది. డాక్యుమెంట్స్ అన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి. 1B అడంగులు, లింక్ డాక్యుమెంట్స్, మదర్ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఎటువంటి వివాదాలు అయితే ఈ ల్యాండ్కి లేవు. అదేవిధంగా ఈ మామిడి తోట వచ్చేసి చాలా అంటే కొంచెం ముదర తోట అండి. ఇందులో నేల వచ్చేసి రెడ్ సాయిల్ నేల, చాలా బాగుంటుంది. ఇది అన్ని రకాల పంటలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇందులో అయితే ప్రజెంట్ బోరు లేదు, కానీ ప్రజెంట్ ఇక్కడ ఈ ఏరియాకి వచ్చేసి మనకి 150 అడుగుల్లో మనకి 3 అంగుళాలు వాటర్ వస్తున్నాయండి. ఇక్కడ కరెంటు కూడా అందుబాటులో ఉంది. ఈ ల్యాండ్ కూడా ఊరికి దగ్గరలో ఉండడం వల్ల కరెంటు కూడా చాలా అందుబాటులో ఉంది. అదేవిధంగా రైతు చెప్తున్న ధర వచ్చేసి 35 లక్షలు, మాట్లాడుకోవచ్చు, కొంచెం కాస్త నెగోషియేట్ చేసుకోవచ్చు కూడా. హైవేకి ఇంత దగ్గరగా ఇంత తక్కువ రేట్లో ల్యాండ్ దొరకడం చాలా అరుదుగా దొరుకుతాయండి. కాబట్టి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. చాలా స్పష్టంగా ప్రాపర్టీ వివరాలు మొత్తం మీకు తెలుస్తాయి. వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీకు సరైన ల్యాండ్ వెతికేది ఒక Ismart Sri Real Estate channel మాత్రమే.